అచ్చటనే మునులు, మానవులు, సిద్ధులు, తాపసులు తమ తపఃప్రభావమున ఆ స్వామి దివ్య దర్శనము చేసుకొనుచుండిరి. దివ్య దర్శనము వలన వారి మనస్సులు మహానందభరితములగుచుండెను. వారి ఆశ్చర్యమునకు అవధులు లేకుండెను. పరస్పరము ఒకరినొకరు చూసుకొనసాగిరి. తదుపరి సత్పురుషులందరూ తాము తలంచిన అభిప్రాయమును జగత్ప్రభువు చతురాననుడగు బ్రహ్మకు నివేదించిరి. వారి ప్రార్థనను విని బ్రహ్మ విష్ణువును దక్షిణ భాగమున, మహాదేవుని ఎడమ భాగమున నిండుకొని శ్రీకృష్ణుని చెంతకు చేరెను. ఆ సమయమున పరమానంద స్వరూపుడగు శ్రీకృష్ణుడు పరమానంద రూపిణియగు శ్రీరాధతో కూడి విరాజమానుడై ఉండెను. ఆ సమయమున బ్రహ్మ రాసమండలమును శ్రీకృష్ణమయముగా చూసెను. అందరి ఆకారములు అలంకారములు ఒకటిగానే ఉండెను. అందరును ఒకే విధమగు ఆసనములను అలంకరించి ఉండిరి. అందరును ద్విభుజుడగు శ్రీకృష్ణుని వలెనే ఉండిరి. అందరి చేతులందు మురళి శోభిల్లుచుండెను. వనమాలలు వారి శోభను పెంపొందించుచుండెను. మకుటములందు నెమలి పింఛములు దేదీప్యమానములుగా వెలుగొందుచుండెను. కౌస్తుభమణులతో సుశోభితులై ఉండిరి. గుణభూషణములతో, తేజరూపములతో, వయోప్రభలతో సంపన్నులై వెలయుచుండిరి. వారందరూ అత్యంత కమనీయ విగ్రహులు, పరమ శాంత స్వభావులు, అందరూ పరిపూర్ణతములే, సకల శక్తి సమన్వితులు. సేవ్య సేవక భావమును నిర్ణయించుట బ్రహ్మతరము కూడా కాకుండెను. క్షణములో శ్రీకృష్ణ భగవానుడు తేజస్వరూపుడయ్యను. వెంటనే ఆసనమున విరాజమానుడై ఉన్నట్లు గోచరించెను. ఒక్క క్షణములో ఆ స్వామి నిరాకారుడుగా సాకారుడుగా బ్రహ్మకు సాక్షాత్కరించెను. భగవంతుడు ఒక్కసారిగా బ్రహ్మకు ఒంటరిగా దర్శనమొసగెను. తదుపరి అదే క్షణమున రాధాకృష్ణులు విడివిడిగా ఆసనములందు విరాజిల్లుచున్నట్లు ఆయనకు కనిపించిరి. భగవంతుడగు శ్రీకృష్ణుడు రాధరూపమును ధరించెను. రాధ శ్రీకృష్ణుని రూపమున దర్శనమొసగెను. ఎవరు పురుషవేషమున ఉన్నారో, ఎవరు స్త్రీవేషమున ఉన్నారో బ్రహ్మ నిర్ణయించుకొనలేకపోయెను. అప్పుడు బ్రహ్మ తన హృదయ కమలమునందు విరాజిల్లు భగవంతుడగు శ్రీకృష్ణుని ధ్యానించెను. ధ్యాన చక్షువులకు భగవంతుడగు శ్రీకృష్ణుని దర్శన భాగ్యము కల్పించెను. అనేక విధముల పరిహరించుకొనుచు భక్తితో బ్రహ్మ ఆ స్వామిని స్తుతించెను. తదుపరి భగవంతుని ఆదేశానుగుణముగా ఆయన కనులు మూసుకొనెను. అప్పుడతడు శ్రీరాధను వక్షస్థలమున ఆసీనురాలను చేసుకొని శ్రీకృష్ణుడు ఒంటరిగానే ఆసనమున విరాజమానుడై ఉన్నట్లు దర్శించెను. అతనిని పార్షదులు చుట్టుకొని ఉండిరి. గుంపులు గుంపులుగా గోపికలు ఆ స్వామి శోభను పెంపొందించుచుండిరి. తదుపరి బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలు పరమప్రభువగు భగవంతుని దర్శించి ప్రణమిల్లిరి, స్తుతించిరి. అప్పుడు సమస్తమునకు ఆత్మ, సమస్తమును తెలుసుకొనుటలోనే నేర్పరి, సమస్తమును శాసించువాడు, సర్వభావనుడు అగు ఆ లక్ష్మీపతి పరబ్రహ్మ భగవంతుడగు కృష్ణుడు అచ్చటనున్న దేవతల అభిప్రాయము నెరింగి వారితో ఇట్లనెను.
భగవంతుడగు శ్రీకృష్ణుడు ఇట్లనెను: బ్రహ్మదేవ, నీకు కుశలమే కదా, ఇచ్చటకు రమ్ము. మహానుభావులగు మీరందరూ గంగను తీసుకొని పోవుటకు ఇచ్చటికేతించిరని నేను అర్థము చేసుకొంటిని. కానీ ఆ సమయమున ఆమె శరణార్థి అయి నా చరణకమలములయందు దాగి ఉన్నది. దానికి కారణము ఆమె నా చెంతనుండగా రాధ రోషపూరిత అయ్యెను. గంగను త్రాగివేయుటకు ఆమె ఉద్యమించెను. అప్పుడు గంగ నా చరణములను ఆశ్రయించి ఇచ్చటనే ఉండిపోయెను. నేను మీకు సంతోషంతో ఈమెను ఒసగెదను. కానీ దీనికి ముందు మీరు ఈమెను భయరహితను చేయుటకై ప్రయత్నింపుడు అనెను. నారద, భగవంతుడగు శ్రీకృష్ణుని వచనములను విని కమలోద్భవుడైన బ్రహ్మముఖము చిరునగవుతో నిండిపోయెను. అప్పుడు ఆ సకల దేవతలు అందరికిని ఆరాధ్యురాలు భగవంతుడగు శ్రీకృష్ణుని చేత కూడా పూజింపబడుచున్న భగవతి రాధను స్తుతించుటయందు సంలగ్నులైరి. అత్యంత వినమ్రుడై భక్తితో బ్రహ్మ తన నాలుగు ముఖములతో శ్రీరాధను స్తుతించెను. నాలుగు వేదములను రచించిన చతురాననుడు అగు బ్రహ్మ భగవతి రాధను ఇట్లు స్తుతించెను. దేవి, ఈ గంగ నీ యొక్క భగవంతుడగు శ్రీకృష్ణుని శ్రీయంగము నుండి జన్మించినది. మహానుభావులగు మీరిరువురును రాసమండలమున కేతించి ఉండిరి. శంకర భగవానుని సంగీతము మిమ్ములను ముగ్ధులను చేసెను. అదే సమయమున ఈమె ద్రవరూపమున ప్రకటిత అయ్యెను. అందువలన మీ యొక్క ఈ శ్రీకృష్ణుని యొక్క అంగము నుండి ఉత్పన్నమైన కారణమున ఈమె మీకు ప్రియ పుత్రికతో సమానము. అట్లు శోభిల్లు గంగ మీ మంత్రములను పఠించి మిమ్ములను ఉపాసించును. దీని ద్వారా మిమ్ములను ఆరాధించుట జరుగును. తత్ఫలితముగా వైకుంఠ అధిపతి చతుర్భుజ భగవానుడగు శ్రీహరి ఈమెకు భర్తయగును. ఈమె తన ఒక కళతో భూమండలమును చేరుకొనును. అచట భగవంతుని అంశమగు క్షారసముద్రుడు ఈమెకు భర్త కాగలడు. జనని, గంగ గోలోకమున ఎట్లున్నదో అటులనే సర్వత్రా ఉండవలెను. నీవు దేవేశ్వరివి, ఈమెకు తల్లివి, ఈమె సదా నీ పుత్రిక. నారద బ్రహ్మ ప్రార్థనను విని రాధ నవ్వెను. ఆమె బ్రహ్మవచనములనన్నింటినీ స్వీకరించెను. అప్పుడు గంగ శ్రీకృష్ణుని చరణముల యొక్క బొటన వ్రేలి నుండి అగ్రభాగము నుండి బయటకు వచ్చి అచటనే విరాజమానురాలయ్యెను. అందరూ ఆమెను సన్మానించిరి. అప్పుడు జలస్వరూపయగు గంగతో ఆమె యొక్క అధిష్టాత్రీదేవి నీటి నుండి బయటకు వచ్చి పరమశాంత స్వరూప విగ్రహముతో శోభలొలికెను. బ్రహ్మ గంగ యొక్క ఆ జలమును తన కమండలమునందు ఉంచుకొనెను. భగవంతుడగు శంకరుడు ఆ జలములకు తన మస్తకమునందు స్థానమొసగెను. తదుపరి కమలోద్భవుడైన బ్రహ్మ గంగకు రాధామంత్రపు దీక్ష ఒసగెను. దానికి తోడుగా రాధా స్తోత్రము, కవచము, పూజ, ధ్యాన విధానమును తెలిపెను. ఈ సకలానుష్ఠాన క్రమము సామవేదమున చెప్పబడినది. గంగ ఈ నియమములతో రాధను పూజించి వైకుంఠమునకు బయలుదేరెను. మునీంద్ర, లక్ష్మి, సరస్వతి, గంగ, విశ్వపావనియగు తులసి ఈ నలుగురు దేవీమణులు భగవంతుడగు నారాయణునకు పత్నులు. దాని తర్వాత పరమాత్ముడు భగవంతుడగు శ్రీకృష్ణుడు నవ్వి దుర్బోధము అపరిచితమైన సామయిక విషయములను బ్రహ్మకు తెలిపెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పెను: బ్రహ్మదేవ, నీవు గంగను స్వీకరింపుము. విష్ణుదేవ, మహేశ్వర, విధాత, ప్రస్తుతము ఇప్పుడున్న స్థితిని మీకు తెలిపెదను. ఏకాగ్ర చిత్తులై వినుడు. మీరును ఇతర దేవతలు, మునిగణములు, మనువులు, సిద్ధులు, యశస్సంపన్నులు ఇచ్చటకు వచ్చి ఉన్నారు. వీరిని జీవించి ఉన్నట్లే తలంచవలెను. ఎందుకనగా గోలోకమున కాలచక్ర ప్రభావము ఉండదు. ఇప్పుడు కల్పము సమాప్తమైనది. విశ్వమంతయు జలార్ణవమున మునిగి ఉన్నది. వివిధములగు బ్రహ్మాండములందున్న బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలు నాయందు విలీనమైరి. బ్రహ్మదేవ, వైకుంఠము తప్ప మిగిలినదంతయును జలమగ్నమైనది. నీవు వెళ్ళి మరలా బ్రహ్మలోకాదులను సృష్టింపుము. నీ బ్రహ్మాండమును కూడా సృజించుకొనుట అవసరము. దీని తర్వాత గంగా అచ్చటకు వెళ్ళును. ఇట్లే నేను ఇతర బ్రహ్మాండములను కూడా ఈ సృష్టి సమయమున బ్రహ్మాది లోకములను సృజించు ప్రయత్నము అనరించెదను. ఇప్పుడు నీవు దేవతలతో కలిసి ఇచ్చట నుండి వెంటనే వెళ్ళిపొమ్ము. చాలా సమయము గడిచిపోయినది. మీలో ఎందరో బ్రహ్మలు సమాప్తమైరి, ఇంకెందరో బ్రహ్మలు కావలసి ఉన్నది. మునీంద్ర, రాధ పరమారాధ్యురాలు. ఆమెకు ప్రాణపతి భగవంతుడగు శ్రీహరి. ఆ స్వామి ఇట్లు పలికి అంతఃపురమునకు వెళ్ళిపోయెను. బ్రహ్మ మొదలగు దేవతలు అచ్చటి నుండి వెళ్ళి సృష్టిని పునర్నిర్మించుటకు తత్పరులైరి. తదుపరి గోలోకము, వైకుంఠము, శివలోకము, బ్రహ్మలోకము, ఇంకనూ మిగతా స్థలములకు గంగను వెళ్ళమని భగవానుడు గంగను ఆదేశించెను. ఆ శ్రీకృష్ణుని ఆదేశానుసారము ఆ గంగ ఆయా స్థలములకు వెళ్ళెను. భగవంతుడగు శ్రీహరి చరణ కమలముల నుండి గంగ ప్రకటిత అయ్యెను. అందువలన ప్రజలు ఆమెను విష్ణుపది అని పిలిచెదరు. బ్రాహ్మణోత్తమ, ఇట్లు గంగ యొక్క ఉత్తమ ఉపాఖ్యానమును వివరించి తిని. సారగర్భితమగు ఈ ప్రసంగము వలన సుఖము మోక్షము సులభమగును. ఇప్పుడిక నీవేమి వినదలుచుకోరుచున్నావు అని అడిగాను. అప్పుడు నారదుడు ఇట్లనెను: భగవన్, లక్ష్మి, సరస్వతి, గంగా, జగత్తును పవిత్రమునరించు తులసి, ఈ నలుగురు దేవీమణులు భగవంతుడగు నారాయణునకు ప్రియపత్నులు. ఈ ప్రసంగమును అటులనే గంగ వైకుంఠమునకు వెళ్ళు విషయమును మీ వలన నేను వింటిని. కానీ గంగ విష్ణుదేవుని పత్ని ఎట్లయ్యను? ఈ వృత్తాంతమును వినడి సదవకాశము నాకు లభించలేదు. దానిని కృపతో వినిపింపుడు అని అడిగాను. అప్పుడు నారాయణుడు ఇట్లనెను: నారద, గంగ వైకుంఠమునకు వెళ్ళిన కొద్దిసేపటికే జగద్వ్యవస్థను తీర్చిదిద్దు బ్రహ్మ కూడా ఆమె వెంటనే వైకుంఠమునకు చేరుకొనెను. జగత్ప్రభువు భగవంతుడగు శ్రీహరికి ప్రణమిల్లి ఇట్లు పలుకసాగెను. భగవన్, శ్రీరాధా శ్రీకృష్ణుల అంగముల నుండి ప్రకటిత అయిన ద్రవరూపిణియగు గంగ ఇప్పుడు సుశీలయగు ఒక దేవీ రూపమున విరాజిల్లుచున్నది. దివ్య యవ్వన సంపన్నురాలగు ఆమె శరీరము పరమ మనోహరముగా భాసిల్లుచున్నది. శుద్ధ సత్వస్వరూపిణియగు ఆ దేవి యందు క్రోధము అహంకారము లేసమాత్రమైనను లేదు. శ్రీకృష్ణుని అంగము నుండి ప్రకటిత అయిన ఈ గంగ ఆ స్వామిని వదిలి ఇతరులనెవరిని భర్తగా వరింపకోరుటలేదు. కానీ పరమ తేజస్వియగు రాధా దీనిని అంగీకరించుటలేదు. శ్రీరాధ గంగను త్రాగివేయదలచెను. కానీ మిగుల బుద్ధికుశలతతో ఆమె పరమాత్ముడగు శ్రీకృష్ణుని చరణకమలముల యందు ప్రవేశించెను. దీని వలన గంగ రక్షింపబడెను. సర్వత్రా ఎండిపోయిన బ్రహ్మాండ గోళకమును చూసి నేను గోలోకమునకు వెళ్ళి తిని. సర్వాంతర్యామి భగవంతుడగు శ్రీకృష్ణుడు సకల వృత్తాంతమును తెలుసుకొనుటకై అచ్చట విరాజమానుడై ఉండెను. అతడు అందరి అభిప్రాయములను తెలుసుకొనెను. తన చరణకమలముల నఖాగ్రము నుండి గంగను బయటికి వదిలి పెట్టెను. నేనప్పుడు రాధను పూజించు మంత్రమును గంగకు ఉపదేశించి తిని. ఆమె జలముతో బ్రహ్మాండ గోళకమును నిండునట్లు చేసి తిని. తదనంతరము రాధాకృష్ణుల చరణములకు ప్రణమిల్లి ఈమెను వెంట తీసుకుని ఇచ్చటకు వచ్చి తిని. ప్రభు, ఈ సురేశ్వరి గంగను మీరు మీ పత్నిగా స్వీకరించుడు. నా ప్రార్థనయు ఇదియే. మీరు పురుషులలో రత్నము వంటివారు. ఈ సాధ్వీదేవి గంగ కూడా స్త్రీరత్నమే. ఈమెలో సత్ అసత్తుల సంపూర్ణ జ్ఞానమున్నది. పండితులు కూడా ఈ ప్రకృతిని అవమానింపరు. పురుషులందరూ ప్రకృతి చేత ఉత్పన్నమైరి. స్త్రీలు కూడా దాని కళలే. కేవలము మీరు భగవంతుడగు శ్రీహరియే ప్రకృతికి అతీతులు, నిర్గుణ ప్రభువులు. పరిపూర్ణతముడగు శ్రీ విష్ణువు స్వయముగా రెండు భాగములుగా విభజితుడయ్యను. సగభాగముతో ద్విభుజధారియగు శ్రీకృష్ణుడు అయ్యను. ఆ స్వామి రెండవ భాగము మీరు చతుర్భుజుడగు శ్రీహరి రూపమున ప్రకటితులైరి. ఇదే విధముగా భగవంతుడగు శ్రీకృష్ణుని వామాంగము నుండి శ్రీరాధ ఆవిర్భవించెను. ఆమె కూడా రెండు రూపములతో విభజింపబడెను. దక్షిణాంశముతో ఆ దేవి స్వయముగా సంసిద్ధ అయ్యెను. ఆమె వామాంగము నుండి లక్ష్మీ ప్రకటిత అయ్యను కనుక ఈ గంగ మిమ్ములనే వరింపగోరుచున్నది. ఎందులకనగా మీ శ్రీ విగ్రహము నుండియే ఈమె ప్రకటిత అయ్యను. ప్రకృతి పురుషుల వలె స్త్రీ పురుషులిరువురు ఒకే అంగమును అగుదురు. మునీంద్ర, ఇట్లు పలికి మహానుభావుడగు బ్రహ్మ గంగను శ్రీ భగవానుడగు శ్రీహరి చెంత వదిలి వెళ్ళిపోయెను. తదుపరి స్వయముగా శ్రీహరి వివాహ నియమమును అనుసరించి పుష్పచందనములతో పూజింపబడు గంగను పాణిగ్రహణము చేసెను. అతడు ఆమెకు ప్రియమైన భర్త అయ్యెను. గంగ పృథివికి ఏతించెను. సమయానుకూలముగా ఆమె వైకుంఠమునకు మరలా తిరిగి వచ్చెను. ఇట్లు భగవంతుని చరణ కమలముల నుండి ప్రకటిత అయిన కారణమున ఈ గంగ విష్ణుపది నామముతో ప్రసిద్ధి చెందినది. గంగ ఎడల సరస్వతి మనసులోనున్న ఈర్ష్య నిరంతరము అటులనే కొనసాగుచుండెను.
గంగకు సరస్వతి మీద ఏ ద్వేషమునూ లేదు. చివరకు విసిగిపోయి విష్ణుప్రియయగు గంగ భారతదేశమునకు వెళ్ళుమని సరస్వతికి శాపమొసగెను. మునీంద్ర, ఇట్లు లక్ష్మీపతి భగవంతుడగు శ్రీహరికి గంగతో కూడా ముగ్గురు పత్నులు కలరు. తరువాత తులసికి కూడా ప్రియపత్నియగు సౌభాగ్యము ప్రాప్తించినది. అందువలన తులసితో కూడా ఈయనను నలుగురు ప్రియమైన పత్నులు కలరని చెప్పబడినది.